స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి పూర్తి స్థాయిగా టౌన్ అయితేనేమి మండలాలు అయితేనేమి అయితేనేమి అన్నిటి కూడా క్లీన్ అండ్ గ్రీన్ ప్లాస్టిక్కి దూరంగా ఉంచే అవసరం ఉంది ఈ ప్లాస్టిక్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి ప్లాస్టిక్ అని జనరేట్ అయితే అంత ఈజీగా ఇది పోతుంది మీరు చూస్తారు కొన్ని చెరువుల్లో ప్లాస్టిక్ పైన తేలుతూ ఉంటుంది కొన్ని బా బావుల్లో ప్లాస్టిక్ ఎట్లా కనపడుతూ ఉంటుంది అది నిర్మూలించాలంటే ఫస్ట్ మనలో ఒక బాధ్యత రావాలి ప్లాస్టిక్ అనేది ఒక వర్డ్స్ సందర్భాన్ని వాడుతున్నాం ఏదో పోతా పోతా ఇంట్లో బ్యాగ్ తీసుకువెళ్ళడం అక్కడ ప్లాస్టిక్ కొనుక్కుంటాం దాంట్లో కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటా ఉండడం అదే కానీ బట్ దాంతో జరిగే పరిణామాలు అది పొల్యూషన్కి చెడ్డ వాతావరణాన్ని చేయటం నీళ్ళల్లో పడితే నీళ్ళల్లో కాలుష్యం పెరిగిపోతాయి పొల్యూషన్ ఇది అవుతుంది అది అంతా ఆ నీళ్ళు కూడా చాలా హార్మ్ఫుల్ అవుతుంది అందుకోసం ఈరోజు మన ఆలోచన ఒకటే ఒకటి ఉండాలి మన పరిసర పరిసర ప్రాంతాలు కానీ పరిసర ఉన్న ఏరియాలు చాలా క్లీన్ అండ్ క్లీన్గా ఉండాలి మన ఇంటి ముందర ఉంటుంది కొన్ని చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ వచ్చి కొన్ని మనం ఎదుర్కోకూడదు చెప్పి క్లీన్ చేసుకోవాలి అప్పుడే దానికి ఏమంటే ఆడ స్వర్ణాంధ్ర దానికి స్వచ్ఛాంధ్ర ఈ రెండింటికి కూడా అది ఒక ప్రియాంబం కావాలి ఈరోజు చూడండి ఇది దాదాపు కొన్ని వేల మంది చదివిన స్కూల్ ఇది రామారావు స్కూల్ ఎటువంటి స్కూల్లో కూడా మనం క్లీన్ మెయింటైన్ చేయాలి సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి ఇక్కడ కొంచెం దీనికి కావాల్సిన చిన్న చిన్న ఆల్టేషన్ చేసి కొంచెం ఉన్న వాతావరణం క్లీన్గా పెట్టుకోవాలి మీరు కొంతమంది చూస్తారు గ్రామాల్లో ఇల్లు ఉంటాయి చిన్న ఇల్లు ఉంటాయి బట్ చాలా క్లీన్గా ఉంటాయి చాలా బాగా పెట్టుకుంటుంది అది మన పరిసర ప్రాంతాలు మనం ఆ విధంగా ఉంచాలి దానికి మనం ఈరోజు ఎక్కడన్నా చెత్త పడినప్పుడుకప్పుడే ఇంటి దగ్గర నుంచి ఇంటి పక్కన తీసేస్తే మన పిల్లలు దాన్ని పాటిస్తారు సో దానికి ఒక చాలా బాధ్యతగా తీసుకోవాలా ప్రతి ఒక్కరు స్వచ్ఛాంధ్ర కాదు మన ఇల్లు పరిసర ప్రాంతాలు ఫస్ట్ మనం క్లీన్ చేసుకుంటూ ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర పూర్తిగా మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక ఇది ఒక సందేశం ఇచ్చారు కాకపోతే ఫస్ట్ మన ఇంటి ఆవరణ నుంచి మన ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మనం మొదలు పెట్టాలా ఇక్కడ ఇక్కడొచ్చిన మహిళా సంఘాలు కానీ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాసులు కానీ మీరు మీ ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మీరు మొదలు పెట్టాలా దీనికి చాలా బాధ్యతగా తీసుకోవాలా మీ అందరికీ నేను సవనీయంగా కోరేది ఒకటే కార్యక్రమం ఏదైనా కానీ మన ఇంటి నుంచి మొదలు పెట్టాలి అదే మనకు పది మందికి అంకితం అవుతుందని చెప్పి మీ అందరికీ సవనీయంగా తెలియజేస్తూ మన ఊరు మనం చాలా శుభ్రంగా పెట్టడం మనందరి బాధ్యత ఇదే కాకుండా ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ మదనపల్లి టౌన్ శానిటేషన్ సెక్రటరీస్తో అది ఎస్ఎస్తో ఒక కూడా పెట్టడం జరుగుతుంది తప్పకుండా ఇంకా మనం ఏదైతే ఇప్పుడు కాలువల్లో చాలా ఎక్కువ సిల్ట్ చేరిపోయింది అంటే మన ఇసుక అంత మన్ను అంత చూచే నీళ్లు పోవడం ఏదైతే నీళ్ళు ఏదైనా వ ఏదైనా చెత్త అంతా ఏదంతా అక్కడే వాసన పెరిగిపోతా సో దానికి పూర్తి స్థాయిగా నివారించి ఎక్కడ లోపల సిల్ట్ లేకుండా పూర్తి స్థాయిగా ఆ కాలువల్లో ఉన్న ఏదైతే అవన్నీ తీసి మన ఊరు పరిశుభ్రత కాపాడాలని అందరూ సహకరించారు అందరూ చాలా బాధ్యతగా ఉండాలని చెప్పేసి అది